ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజా యోగి రాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోయే I mean reading ఏంటి అంటే, నిన్న రాత్రి మీ పర్సన్ ఆలోచనలు మీతో బంధం గురించి ఎలా ఉన్నాయి అనేది చూద్దామండి. అంటే నిన్న రాత్రి మీ పర్సను మీ యొక్క రిలేషన్షిప్ అంటే మీ బంధం యొక్క మీ బంధం గురించి ఏం ఆలోచించారు, ఎలాంటి డెసిషన్ తీసుకున్నారు, ఇలాంటివన్నీ కూడా మనం ఈ రీడింగ్లో చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అనమాట, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. అండ్ ఇది టైమ్లెస్ రీడింగ్ కూడా, ఎప్పటి నుంచి అయితే మీరు చూస్తారో అప్పటి నుంచే మీకు రిజనేట్ అవుతుందండి. అండ్ ఇంకా మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్ అవసరము అని అనుకుంటే సో స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదండి, ఆ నెంబర్కి వాట్సాప్ వాట్సాప్లో మెసేజ్ కానీ లేదా కాల్ కానీ చేస్తే రీడింగ్ యొక్క డీటెయిల్స్ అయితే నేను చెప్తానండి. పర్సనల్ రీడింగ్స్ అనేటివి ఛార్జబుల్ అండి. సో పర్సనల్గా రీడింగ్ ఇవ్వాలి అంటే మీరు మనీ పే చేయాలి అనమాట. So personal readings money pay చేస్తేనే ఇస్తారండి, ఫ్రీగా ఇవ్వరు. సో చాలామంది కూడా కాల్ చేస్తున్నారు పర్సనల్ రీడింగ్స్ కోసము. బట్ కొంతమంది అయితే చెప్పిన తర్వాత మనీ పే చేసి వాళ్ళకి కావాల్సిన రీడింగ్ అయితే తీసుకుంటున్నారు. కొంతమంది ఏంటంటే ఫ్రీగా చేయమని చెప్పి కొంచెం ఫోర్స్ చేస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు. అది కొంచెం అర్థం చేసుకోండి. సో మీ సిచ్యువేషన్కి మీకు ఖచ్చితంగా పర్సనల్ రీడింగ్ అవసరము, మేము డబ్బులు కట్టి రీడింగ్ తీసుకోగలము అని అనుకున్న వాళ్ళు మాత్రమే ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే మీకు టైం వేస్ట్ కాకుండా ఉంటుంది, నాకు టైం వేస్ట్ కాకుండా ఉంటుంది కదా. కొన్ని కొన్ని వర్క్స్కి ఎథిక్స్ అనేటివి మనం ఫాలో అవ్వాలి కదా, అది మీరు అర్థం చేసుకుంటారని చెప్తున్నాను అనమాట. సరే, ఇప్పుడైతే నిన్న రాత్రి మీ వ్యక్తి మీ బంధం గురించి ఏం ఆలోచించారు, ఏం నిర్ణయం తీసుకుంటున్నారు, ఏంటి అనేది చూసేద్దాము. సో ఈ వ్యక్తి అంటే మీ పర్సను నిన్న రాత్రి మీ బంధం గురించి డీప్గా ఆలోచించారండి. ఆలోచించారు, ఇంకా కూడా ఆలోచిస్తున్నారు. అంటే వాళ్ళకి ఏంది అంటే ఈ బంధంలో లేదా మీ బాండ్ మీద ఒక మంచి ఎమోషనల్ ఫీలింగ్స్ ఉన్నాయి అనేసి వాళ్ళకి అర్థమవుతుందండి. అంటే ఈ బంధం మీద వాళ్ళకి ఒక ఎమోషనల్ బాండ్ ఉంది అని వాళ్ళకి తెలుస్తుంది. సో ఈ బంధంలో ఏంటంటే ప్రేమతో పాటు డెసిషన్ తీసుకోవాలని కూడా వాళ్ళు అనుకుంటున్నారు. అంటే మీ మీద, ఈ రిలేషన్షిప్ మీద వాళ్ళకి ప్రేమ ఉన్నా సరే వాళ్ళు డెసిషన్ ఏదైనా సరే తీసుకోవాలి అని అనుకుంటున్నారండి. అంటే మీకు సంబంధించి వాళ్ళకి I mean ఏమంటారు, మంచి ఎమోషనల్ బాండ్ ఉందండి. మీ గురించి డీప్గా ఆలోచిస్తున్నారు, మీ విషయంలో ప్రేమ ఉంది. అయితే ఏంటి అంటే ఇవన్నీ ఉన్నా సరే వాళ్ళు ఏదో ఒక డెసిషన్ తీసుకోవాలని ఆలోచిస్తున్నారండి. కానీ ఇక్కడ ఏంటి అంటే ఈ వ్యక్తి ఏది కూడా క్లియర్గా చెప్పట్లేదండి. అంటే ఈ రిలేషన్షిప్కి సంబంధించి కావచ్చు, లేకుంటే వాళ్ళ పర్సనల్ లైఫ్ కానీ ఏదైనా సరే మీతో వీళ్ళు ఓపెన్గా చెప్పట్లేదండి. క్లియర్గా చెప్పకుండా కన్ఫ్యూజన్లో కూడా ఉన్నారు వీళ్ళు. అంటే వాళ్ళ హార్ట్లో ఎందుకో తెలియదు కానీ ఫియర్ ఉన్న ఫియర్గా ఉంది వాళ్ళకి, అంటే భయపడుతున్నారు వాళ్ళు. అలానే వాళ్ళకి చాలా డౌట్స్ ఉన్నాయండి. అండ్ ఇంకోటి ఏంటి అంటే మిమ్మల్ని వదిలేయాలనా లేకుంటే మీతో లైఫ్ అనేది ముందుకు తీసుకెళ్ళాలనా అని చాలా ఆలోచిస్తూ ఉన్నారనమాట. అంటే ఈ బంధంని ఇంతటితో ఎండ్ చేసేయాలనా, లేకుంటే ఈ బంధాన్ని మంచి ప్రేమతో సో మీకు నచ్చినట్లు లేదా వాళ్ళకి నచ్చినట్లు ఈ బంధాన్ని ముందుకు తీసుకువెళ్ళాలనా, ఇలాంటి మిక్స్డ్ ఎమోషన్స్తో వాళ్ళు స్ట్రగుల్ అవుతున్నారండి. చాలా బాధపడుతున్నారు, భయపడుతున్నారు, చాలా డౌట్స్ ఉన్నాయి, ఏది కూడా ఓపెన్గా చెప్పట్లేదు, ఓవర్ థింకింగ్ ఉంది, చాలా చాలా బా బాధపడుతున్నారండి ఈ వ్యక్తి అయితే. సో నిన్న రాత్రి వీళ్ళకైతే ప్రాపర్గా స్లీప్ కూడా లేదండి. మీ గురించి అయితే నిజంగా చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అండ్ వాళ్ళు ఏంటంటే మీ బంధం గురించి మీ గురించి ఆలోచించినప్పుడు కావచ్చు, సంథింగ్ మీ మధ్య ఏదైనా జరిగి ఉండొచ్చు, అది ఏ విషయమైనా కావచ్చు, దేని గురించి అయినా కావచ్చు, వాళ్ళు గిల్ట్గా అండ్ అంటే గిల్ట్గా ఫీల్ అవుతున్నారు, లేకుంటే ఒకవేళ రీగ్రెట్గా కూడా ఫీల్ అవుతున్నారు. అంటే ఏమన్నా ఒకవేళ మీరు ఏదైనా చెప్పినప్పుడు వాళ్ళు తప్పుగా అర్థం చేసుకొని ఈ బంధాన్ని వదిలేసి ముందుకు వెళ్ళిపోయి నింటే అది వాళ్ళు చేసింది తప్పు అన్నట్లు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. లేదా మీ విషయంలో ఏదైనా వాళ్ళు చేయరాంది చేయడం కానీ, లేకుంటే మీకు చెప్పకుండా ఇంకేదైనా చేయడము, లేకుంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉండడము, ఏదైనా కావచ్చు, మిమ్మల్ని బాధ పెట్టిన సిచ్యువేషన్ కావచ్చు, లేకుంటే ఇంకా వాళ్ళకి సంబంధించి ఏదైనా కావచ్చు అండి, వాళ్ళ సైడ్ నుంచి అయినా ఏదైనా కావచ్చు అది. సో ఆ విషయం గురించి కూడా వాళ్ళు గిల్ట్ ఫీల్ అవుతున్నారండి. సో వీళ్ళకి గిల్ట్ లేదా రిగ్రెట్ రెండు ఉన్నాయి. అండ్ దీనికి మించి ఓవర్ థింకింగ్ ఉంది అండ్ స్లీప్లెస్ నైట్స్ కూడా ఉన్నాయండి. నైట్ అయితే వాళ్ళు అసలు ప్రాపర్గా నిద్రైపోలేదండి. చాలా ఫియర్, డౌట్స్ ఇవన్నీ ఉన్నాయి, మీ మీద ఎమోషనల్ బాండ్ ఉంది, డెసిషన్ తీసుకోవాలన్న ఆలోచన ఉంది, నిద్ర రాలేదండి వాళ్ళకైతే అస్సలు. సో మీ పర్సన్ వల్ల మనసులో మీ మీద ఒక డీప్ బాండ్ ఉంది, మళ్ళీ మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి, మీతో ప్రేమగా మాట్లాడాలి, మీతో లైఫ్ లీడ్ చేయాలి, మీకు ఒక మంచి మెసేజ్ పంపించాలి, అది రొమాంటిక్ ఫీలింగ్ ఫీలింగ్స్తో అయినా సరే మీ మీద మీతో ఒక మంచి మెసేజ్ పంపించాలి, ఇలాంటి థాట్స్ అన్నీ కూడా వాళ్ళలోకి వాళ్ళల్లో వచ్చాయండి. నిన్న రాత్రి అయితే ఈ పర్సన్ మనసులో అయితే మీ మీద ఒక డీప్ ఆలోచనలు, ఒక పాజిటివిటీ, మళ్ళీ మిమ్మల్ని కలవాలి అనుకోవడము, లేదా మీకు ఒక మెసేజ్ పంపించాలి అనుకోవడం, మీ మీద ఒక రొమాంటిక్ ఫీలింగ్స్ రావడము, ఇలాంటివన్నీ కూడా నిన్న రాత్రి ఈ వ్యక్తికైతే జరిగాయండి. ఈ బంధం ఏంది అంటే ఫ్యూచర్లో ఒక హ్యాపీ సెలబ్రేషను, రీయూనియన్కి స్కోప్ ఉందండి. ఈ వ్యక్తి అయితే మీతో ఈ బంధంలో ఒక హ్యాపీ సెలబ్రేషన్ చేసుకోవాలి, మీతో మళ్ళీ రీయూనియన్ చెయ్యాలి అని కూడా అనుకుంటున్నారు. అలానే యూనివర్స్ కూడా మీకు ఒక ఛాన్స్ అయితే ఇస్తుందండి. సో కనెక్షన్ మళ్ళీ రీబిల్డ్ అయితే అవుతుందండి. వాళ్ళ హార్ట్లో చాలా ఆలోచిస్తున్నారు. అంటే ఈ బంధాన్ని ఫ్యూచర్లో ఒక మంచి హ్యాపీ సెలబ్రేషన్ చేసుకోవాలి, ఈ బంధంలో మళ్ళీ రీయూనియన్ అవ్వాలి, యూనివర్స్ నాకు ఒక సపోర్ట్ I mean ఒక ఛాన్స్ ఇస్తే బాగుంటుంది, మా కనెక్షన్ మళ్ళీ రీబిల్డ్ చేయాలి, ఇవన్నీ కూడా వాళ్ళ మనసులో అనుకుంటున్నారు. అలానే యూనివర్స్ సపోర్ట్ కూడా మీకు ఉంటుందండి. మీరు పాజిటివ్గా ట్రూ లవ్తో ఉంటే మాత్రం యూనివర్స్ సపోర్ట్ కూడా మీకు ఉంటుంది. మీ వ్యక్తి కూడా యూనివర్స్ సపోర్ట్ అనేది కోరుకుంటున్నారండి. నిన్న రాత్రి అయితే ఖచ్చితంగా కోరుకున్నారు, ప్రేయర్ చేశారు వీళ్ళైతే. సో ప్రజెంట్లో ఎక్స్ ఎక్స్టర్నల్గా వాళ్ళు సైలెంట్గా ఉండొచ్చండి, అంటే బయట కనపడే విధంగా వాళ్ళైతే సైలెంట్గా ఉండొచ్చు, కానీ ఇంటర్నల్గా డీప్ ఇంట్రోస్పెక్షన్లో ఉన్నారండి. అంటే వాళ్ళు చాలా చాలా అంటే లోపల వాళ్ళ మనసులో చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారండి, ఆత్మ విమర్శన చేసుకుంటున్నారు అని చెప్పొచ్చు అనమాట. వాళ్ళకి మీతో అంటే మళ్ళీ మీ దగ్గరికి రావాలి, ముందులా ఉండాలి అనేది అనిపిస్తుంది. బట్ అది ఎలా అనేది వాళ్ళకి అర్థం కాలేదు. సో వాళ్ళలో వాళ్ళే సెల్ఫ్ క్వశ్చనింగ్ అంటారు కదండి, అంటే వాళ్ళల్లోనే క్వశ్చన్స్, వాళ్ళ వాళ్ళే ఆన్సర్స్ చెప్పుకోవడము, ఇలాంటివన్నీ వాళ్ళ మైండ్లో హార్ట్లో జరుగుతూ ఉన్నాయండి. చాలా చాలా డీప్ థింకింగ్లో ఉన్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, గిల్ట్ ఫీల్ అవుతున్నారు, స్లీప్లెస్ నైట్లు ఉన్నాయి, అండ్ ఇంకా ఫియర్ ఉంది, ఇంకా డౌట్స్ ఉన్నాయి, అసలు మీ మీద ప్రేమ ఉంది. అయ్యో వాళ్ళ పరిస్థితి అయితే మామూలుగా లేదండి. నిన్న నైట్ మాత్రం ఈ వ్యక్తి చాలా చాలా సఫర్ అయ్యారండి మీ విషయంలో. ఏం చేయాలో వాళ్ళకి అర్థం కాలేదు. కానీ వాళ్ళలో వాళ్ళే క్వశ్చన్స్ సమాధానాలు అన్నీ, అంటే వాళ్ళే క్వశ్చన్స్ వేసుకోవడం, వాళ్ళే సమాధానం చెప్పుకోవడము, ఇలాంటివన్నీ జరుగుతున్నాయండి. సో ఇక్కడ వచ్చిన ఈ కార్డ్స్ బట్టి ఏంటంటే మీ పర్సన్ నిన్న రాత్రి చాలా చాలా ఇంటెన్షన్గా మీ గురించి ఆలోచించారు. ప్రేమతో పాటు కన్ఫ్యూజను ఉంది, అలానే వాళ్ళకి పెయిన్ ఉంది, అలానే మీ మిమ్మల్ని మీతో లైఫ్ లాంగ్ క కలిసి ఉండాలి, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, అది ఎలా రావాలి ఏంటి అనే ఆలోచనలు ఉన్నాయి. సో యూనివర్స్ నాకు ఒక సపోర్ట్, ఒక ఛాన్స్ ఇస్తే బాగుంటుంది, మళ్ళీ ముందులా మా రిలేషన్షిప్ అనేది ముందుకు వెళ్తే బాగుంటుంది, నేను నా పర్సన్తో ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎలా ఆలోచిస్తున్నారు, రొమాంటిక్ ఫీలింగ్స్ కూడా వచ్చాయి. అండ్ చాలా చాలా డీప్ థింకింగ్లో ఉన్నారండి. అస్సలు అంటే అసలు ఈ వ్యక్తి హ్యాపీగా లేరు. అండ్ మీరు అనుకున్నట్లు బయట కనిపించినంత ఇదిగా అయితే అస్సలు లేరండి. ఈ రీడింగ్లో మనకి హండ్రెడ్ పర్సెంట్ అర్థమైపోతుంది అనమాట. అండ్ ఇక్కడ యూనివర్స్ మెసేజ్ ఏంది అంటే మీకు పేషెన్స్తో వెయిట్ చేయండి, మీ ఎనర్జీని పాజిటివ్గా మెయింటైన్ చేయండి, మీరు కోరుకున్న వ్యక్తి మీరు కోరుకున్న ప్రేమతో మీ దగ్గరికి వస్తారు అని యూనివర్స్ అయితే మీకు చెప్తున్నారు. బట్ మీరు నెగిటివిటీతో ఉంటే మాత్రము కష్టం అండి. మీరు పాజిటివ్గా ఉండండి, పాజిటివ్ థింకింగ్లో ఉండండి, అండ్ ఈ వ్యక్తి అయితే మీ దగ్గరికి వస్తారు. సో మీరు కోరుకున్న ప్రేమ మీకు దక్కుతుంది. ఈ వ్యక్తి కూడా నిన్న రాత్రి మీ గురించి చాలా పాజిటివ్గా ఆలోచించారు. కానీ వాళ్ళలో guilt, regret and fear, doubts ఇవన్నీ ఉండడం వల్ల డిలే అవుతూ ఉందన్నమాట. సో అర్థమైంది కదండి రీడింగ్. సో నిన్న రాత్రి అయితే మీ పర్సన్ ఆలోచనలు మీ బంధం గురించి ఎలా ఉన్నాయి అనేది మీకు క్లారిటీగా అర్థమైంది కదా. ఇది జనరల్ రీడింగ్ అండి. ఎవరికైతే ఈ సిచ్యువేషన్స్ కనెక్ట్ అయ్యాయో వాళ్ళు మాత్రమే తీసుకోండి. సో మీ సిచ్యువేషన్ తగినట్లయితే పర్సనల్ రీడింగ్స్ ఖచ్చితంగా నేను చేస్తాను. మీకు హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ వస్తుంది అండ్ సొల్యూషన్స్ ఉంటాయి. ఏదైనా సరే మీకు చెప్పాలి, సజెషన్స్ కానీ గైడెన్స్ కానీ I mean remedies కానీ ఏమన్నా చెప్పాలి మీకు అవసరం అనుకుంటే నేను ఖచ్చితంగా చెప్తానండి. సో పర్సనల్ రీడింగ్స్లోనే మీకు మీ లైఫ్కి ఒక క్లారిటీ అండ్ సొల్యూషన్ అనేది దొరుకుతుందండి. జనరల్ జనరల్ రీడింగ్ అనేది అందరికీ కనెక్ట్ అవుతుంది కాబట్టి మనం ఇందులో మీకు సొల్యూషన్ దొరుకుతుంది అనేది నేను చెప్పలేను. బట్ మీ సిచ్యువేషన్ మీకు అర్థమైపోతుంది కదా, దాన్ని బట్టి మీరే డిసైడ్ అవ్వండి. మళ్ళీ ఒక మంచి రీడింగ్తో కలుస్తాను. జై సాయిరామ్.